నాలుగో స్టేజ్ అయితే మనకి ఉత్తర బాల్య దశ. సో ఉత్తర బాల్య దశనే మనం ఏమని పిలుస్తామంటే పాఠశాల దశ లేదా ప్రాథమిక పాఠశాల దశ అని పిలుస్తాము. సో ఇది 5 years ending అంటే 6 years starting, 6th year starting నుండి 10th year ending వరకు కంటిన్యూ అవుతుంది. సో దీన్ని పాఠశాల దశ అని పిలుస్తాం. సో దీని యొక్క నిక్ నేమ్స్ అన్ని ఒకసారి రాసేస్తాను, ఒకసారి చూడండి. పాఠశాల దశ లేదా ప్రాథమిక పాఠశాల దశ, అనుకరణ దశ, ముఠా దశ, ఓకే. అలాగే ఇంకా మనకి చూసుకున్నట్లయితే సహకార క్రీడలు, రైట్, సహకార క్రీడా దశ. సో ఇక్కడ సహకార క్రీడ అనేసరికి రెండు దగ్గర వస్తాయి మనకి, చూస్తారు. ఈ విధంగా మనకి ఈ దశ పైన వచ్చేటటువంటి నిక్ నేమ్స్ అనమాట. సో గైస్, పాఠశాల దశ, అనుకరణ దశ, ముఠా దశ, సహకార క్రీడలు పాల్గొంటారు, బట్ ఇక్కడైతే మనకు అవసరం లేదు, ఇక్కడ ఇది అవుట్ ఆఫ్ రైట్. సో ఇవి మనకుండే నిక్ నేమ్స్ అనమాట. సో ఏమైనా ఉత్తర బాల్య దశ, ఎస్, అనుకరణ దశ, అదే కదా చెప్పు, ఉత్తర బాల్య దశ, అనుకరణ దశ. ఓకే తనుజ, ఓకే, ఉత్తర బాల్య దశను మనం అనుకరణ దశ అని పిలుస్తాం. సో కంటిన్యూ చేయమంటారా, బ్రేక్ తీసుకుంటారా? సో ఇది మనకు ఉండేటటువంటి దశలు. సో ఉత్తర బాల్య దశ గురించి మొత్తంగా కంప్లీట్ చేసి బ్రేక్ అయితే తీసుకుందాం. సో ఉత్తర బాల్య దశలో వచ్చేటటువంటి ముఖ్యమైన చేంజెస్ ఎలా ఉంటాయి? ఓకే, ఉత్తర బాల్య దశలో వచ్చేటటువంటి ముఖ్యమైన చేంజెస్ ఏముంటాయి ఒకటి చూద్దాం. సో దీంట్లో ఏం చేస్తారంటే బృందాలు ఏర్పడతాయి, దాన్ని ఏమని పిలుస్తాం, సంఘాలను ఏర్పరచుకుంటారు. సంఘాల ఏర్పాటు దీన్నే మనం ముఠాలు అని పిలుస్తాం, అందుకే దీన్ని ముఠా దశ అని పిలుస్తాము. నెక్స్ట్ వన్, ఇక్కడ పాలదంతాలు ఊడిపోయి శాశ్వత దంతాలు రావడం జరుగుతుంది. శాశ్వత దంతాలు రావడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ కొన్ని కౌశలాలు అనేవి అభ్యసించడానికి అవకాశం ఉంటుంది. కారణం ఏంటంటే ఇక్కడ ఎముకలు మరియు కండరాల అభివృద్ధి అనేది జరగడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి రాయడానికి కావలసిన చలన సైకోమోటర్స్ అంటాం, దాన్ని ఏమంటాం, ఎస్, యాంత్రిక కౌశలాలు అంటాం కదా. సో వాటిని అయితే ఇక్కడ డెవలప్ చేసుకుంటారు. సో ఈ వయసులో ఏమి అధికంగా ఉంటాయంటే, సో ఈ వయసులో అధికంగా ఉండేటటువంటి అంశాలు ఏంటంటే, ఒకటి పరిశీలనా శక్తి అధికంగా ఉంటుంది, అబ్జర్వేషన్ ఎక్కువగా ఉంటుంది. అండ్ వివేచనా శక్తి కూడా ఈ దశలో ఎక్కువగా ఉంటుంది, వివేచనా శక్తి అధికంగా ఉంటుంది. జ్ఞాపక శక్తి కూడా ఈ దశలో అధికంగా ఉంటుంది, జ్ఞాపక శక్తి. అలా విధంగా తార్కిక శక్తి, తార్కికంగా ఆలోచించే శక్తి కూడా ఈ దశలో ఎక్కువగా ఉంటుందన్నమాట. సో వీళ్ళు ఎక్కువగా కూడాను దేనిపై ఇంట్రెస్ట్ చూస్తారు స్టడీస్ పరంగా చూస్తే?
ఓకే, సో ఈ దశలో ఎక్కువగా వీళ్ళు ఏం చేస్తారంటే కార్టూన్స్ పైన ఎక్కువగాను, అంటే కార్టూన్స్ చూడడం లేదా కథలు చదవడం, కథలు పైన, కార్టూన్స్ పైన, కథల పైన వీళ్ళకి ఎక్కువగా ఈ దశలో ఇంట్రెస్ట్ అయితే ఎక్కువగా ఉంటుంది. ఓకే, ఇంకా చెప్పుకోవాలంటే ఈ దశలో ఎమోషనల్గా ఏమైనా డెవలప్ అవుతాయా? ఎస్, ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. ఇంకో కీ పాయింట్ అయితే వదిలేశాను. బడాయిలు చెప్పుకునే దశ అంటే గొప్పలు చెప్పుకునే దశ, బడాయిలు చెప్పుకునే దశ ఏదంటే ఉత్తర బాల్య దశ చెప్పుకునే దశ కూడా. దీనిపైన కూడా మనకి క్వశ్చన్ అడగడం అనేది జరుగుతుంది. ఎలిజబెత్ హల్లా ప్రకారం బడాయిలు చెప్పుకునే దశ లేదా గొప్పలు చెప్పుకునే దశ అని ఏ దశను పిలుస్తారు అంటే మనం డైరెక్ట్గా చెప్పవచ్చు ఉత్తర బాల్య దశ. అంతేకాకుండా ఇతరులను వెక్కిరించడం, అలాగే విమర్శించడం ఈ దశలో స్టార్ట్ అవుతుంది. వెక్కిరించడం, విమర్శించడం వంటి లక్షణాలు అనేవి ఈ దశలో ప్రారంభమవుతాయి. ఇక చూస్తే శారీరకంగా వచ్చే వికాసాలు ఏంటి ఒక్కొక్కటి చూద్దాం. సాధారణంగా కుటుంబంలో స్వయం పోషక కౌశలాలు, ఈ కౌశలాలు మనం ఎలా చెప్తామంటే స్వయం పోషక కౌశలాలుగాను కౌశలాలు. ఇక రెండవది సాంఘిక కౌశలాలు, మూడు పాఠశాల కౌశలాలు. ఇక్కడ కౌశలాల వికాసం అనేది మనం మూడు రకాలుగా చెప్తాం అన్నమాట. సో కౌశలాలు, సో స్వయం పోషక కౌశలాలుగా ఏం చెప్పుకుంటాం అంటే ఇంట్లో అప్పటి వరకు కూడాను అమ్మ లేదా నాన్న చేసే పనులు ఇప్పుడు వీడు సొంతంగా చేసుకుంటాడు. ఫర్ ఎగ్జాంపుల్ స్నానం చేయడం, బట్టలు వేసుకోవడం ఇక్కడ సొంతంగా చేసుకుంటాడు. ఇక సాంఘిక కౌశలాలకు వచ్చినట్లయితే సో తల్లిదండ్రులకు హెల్ప్ చేయడం, తల్లిదండ్రులకు సహకరించడం అంటే వాళ్ళు చేసే పనుల్లో వీడు సహకారం చేయడం, అలాగే ఇంటిని శుభ్రం చేయడం, ఇంటిని శుభ్రపరచడం, వస్తువులను సర్దడం, అలాగే తనకన్నా చిన్నవారికి సహాయం చేయడం, ఇవన్నీ కూడాను సాంఘిక కౌశలాలు చెప్తాం. ఇక పాఠశాల కౌశలాలకు వచ్చేసరికి మనకు అందరికీ తెలిసిందే. So reading, okay, and writing, so చదవడం, రాయడం, అండ్ లెర్నింగ్ అభ్యసించడం, అలాగే పరికరాలను ఉపయోగించడం, పాఠశాలలో ఉండేటటువంటి పరికరాలను సవ్యంగా ఉపయోగించడం, ఇలాంటివన్నీ కూడా. అంటే స్కూల్లో ఉండేటటువంటి మనకు ఫిఫ్త్ అంటే దాని ఫస్ట్ క్లాస్ నుండి ఫిఫ్త్ స్టాండర్డ్ ఉండే పిల్లలు కదా ఈ దశలో ఉండేది, వాళ్ళకు ఉండే అన్ని కౌశలాలను కూడా పాఠశాల కౌశలాలుగా చెప్పుకొని వస్తాం అనమాట. సో ఈ దశలోనే ఒక గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఉత్తర బాల్య దశలోనే ఒక డెవలప్మెంట్ అనేది ఆగిపోతుంది, ఇక జీవితంలో మరి జరగదు. ఆ డెవలప్మెంట్ ఏంటంటే ఎస్ సెన్సార్ ఆర్గాన్స్ అని పిలుస్తాం. ఓకేనా?
ఓకే, సో సెన్సార్ ఆర్గాన్స్ ఏవైతే ఉంటాయో ఈ డెవలప్మెంట్ అనేది జ్ఞానేంద్రియాల వికాసం అనేది ఇక్కడతో ఆగిపోతుంది. అండ్ ఈ దశ ఎక్కడ ఎండ్ అవుతుంది? నిజానికి ఇక్కడ మనం ఏం చెప్పామంటే 6 to 10 అని చెప్పాం, లేదా కొన్నిసార్లు 6 to 12 అని కూడా చెప్తాం. బట్ ఒరిజినల్గా అయితే ఉత్తర బాల్య దశ అనేది ఎక్కడ ఆగిపోతుంది అంటే జననేంద్రియాల పరిపక్వత ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో, జననేంద్రియాల పరిపక్వత ఎక్కడ స్టార్ట్ అవుతుందో అక్కడ ఈ దశ అనేది ఆగిపోతుంది. సో జననేంద్రియ పరిపక్వత ప్రారంభం అనేది ఏ దశలో అయితే జరుగుతుందో ఆ దశతో ఉత్తర బాల్య దశ అనేది ఆగిపోతుంది. అక్కడ నుండి స్టార్ట్ అయ్యే దశని మనం ఏమని పిలుస్తామంటే యవ్వనారంభ దశ అని పిలుస్తాం అన్నమాట. సో ఈ దశ అనేది కొంతమంది పిల్లల్లో మనకి ఎర్లీగా జరగవచ్చు, కొంతమంది పిల్లల్లో లేట్గా జరగవచ్చు, కొంతమందికి న్యూట్రిషన్స్ సరిగా అందకపోయినప్పుడు లేట్గా జరగవచ్చు అనమాట. ఇక్కడ పర్టికులర్గా 10 years అని చెప్పాం. సో స్కూల్లోకి వెళ్ళి 10 years అని ఫిక్స్ అయిపోకూడదు. వాళ్ళకు ఉండేటటువంటి పరిసరాల ప్రభావం కావచ్చు, కుటుంబ ఆర్థిక పరిసరాలు బట్టి వాళ్ళకి పౌష్టికాహారం లేనప్పుడు ఏమవుతుంది, సో ఉత్తర బాల్య దశ అనేది ఇంకా కొనసాగుతూనే ఉంటుంది అనమాట. సో వాళ్ళకు ఉండేటటువంటి శారీరక వికాసాన్ని మనం మన అబ్జర్వేషన్లో పెట్టుకొని మనం వాళ్ళతో బిహేవ్ చేయాల్సి వస్తుంది. సో ఇది మనకి ఎలిజిబుల్.